పాలకుర్తి నియోజకవర్గంలో అనేకమైన సేవా కార్యక్రమాలు చేసి పేద ప్రజలను ఆదుకున్న నాయకురాలు శ్రీ శ్రీమతి ఎర్రబెల్లి ఉషాదయాకర్ రావు అని బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు ఈదురు ఐలయ్య పెద్దవంగర అన్నారు. ఈ రోజు బీఆర్ఎస్ మండల పార్టీ కార్యాలయంలో ఉషమ్మ గారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు వెనుకదాసుల రామచంద్రయ్య శర్మ, ప్రధాన కార్యదర్శి శ్రీరామ్ సంజయ్, గ్రామ పార్టీ అధ్యక్షులు కేశబోయిన కుమారస్వామి, ఆరుట్ల వెంకటరెడ్డి, శ్రీరామ్ రాము, చిలుక భిక్షపతి, మైలపాక అనిల్, దంతలపల్లి జనార్దన్, బొల్లు సతీష్, సంగని శేఖర్ తదితరులు పాల్గొన్నారు. జన్మదిన శుభాకాంక్షలు సినిమా ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు కూడా జన్మదిన శుభాకాంక్షలు మరియు ముఖ్యంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫోన్ ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jabardasth Rajamouli. Errabelli charitable trust chairman అయినటువంటి పేదల పాలిటి పెన్నిది, గొప్ప మనసున్న తల్లి అమ్మ శ్రీమతి ఎర్రబెల్లి ఉషా దయాకర్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అమ్మ, మీరు ఇలాంటి పుట్టిన వేడుకలను జరుపుకోవాలి. మీరు ఎర్రబెల్లి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతో పేదలకు చేయూతనిస్తూ విద్యార్థులకు విద్యాదానం, అలాగే అన్నదానం, ఇంకా చాలా మందికి వైద్య రంగంలో కానీ ఎన్నో సేవలను అందిస్తూ చాలా మందికి ఒక గొప్ప భరోసానిచ్చినటువంటి గొప్ప సేవాగుణం ఉన్న స్వయం ప్రతిపత్తిగా చాలా గొప్ప పేరుగాంచిన తల్లి మా అమ్మ ఎర్రబెల్లి ఉషా దయాకరమ్మ. అమ్మ, మీరు పుట్టిన వేడుకలు జరుపుకోవాలి. ఇంకా జీవితంలో ఇంకా మీరు చాలా మందికి సేవలు చేస్తూ మీ యొక్క గొప్ప జీవితంలో ఇంకా ఉన్నతమైనటువంటి పదవులను ఆశిస్తూ ఆపాదించుకొని ఇంకా ముందుకు కొనసాగాలని, మీరు ఆ దేవుని కృప వల్ల చాలా ఆరోగ్యంగా నిండు నూరేళ్లు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ కుమారుడు లాంటి జబర్దస్త్ రాజమౌళి. అమ్మ నమస్కారం, thank you అమ్మ.
హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ గడ్డం నవీన్.
హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు.
మాజీ మంత్రివర్యులు అయినటువంటి శ్రీ ఎర్రబెల్లి దయాకరణ గారి సతీమణి గారు అయినటువంటి మా ఉషా మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు. Wish happy birthday Usha madam.
పుట్టినరోజు శుభాకాంక్షలు మేడం. మీరు హ్యాపీగా సంతోషంగా ఉండాలి, మరెన్నో పుట్టినరోజు ఫంక్షన్లు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Jabardasth Chittibabu.
మీ జబర్దస్త్ గడ్డం నవీన్, Good luck, happy birthday to. అలాగే ఈ విషెస్ మా వరంగల్ భాషాబాయి తరఫు నుంచి కూడా. All the best, good luck, God bless you.
Hi, this is your Puli Rajender. మన మాజీ మినిస్టర్ అయిన ఎర్రబెల్లి దయాకర్ అన్న వారి మిస్సెస్ ఎర్రబెల్లి ఉషా గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మేడం, మీరు ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy birthday to you madam and God bless you. Have a wonderful day madam.
నమస్తే, నేను మీ ఆనంద్.
ఎర్రబెల్లి దయాకర్ అన్న సతీమణి ఎర్రబల్లి ఉషమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే ఉషమ్మ గారు. Many many more happy returns of the day. ఇలాంటి పుట్టినరోజు మీరు ఎన్నో చేయాలి భగవంతుని కోరుకుంటున్నా. So God bless you. మీరు ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఇప్పుడు ఆనందంగా, ఉత్సాహంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మా తరపు నుంచే కాకుండా మా వరంగల్ బాషాభాయి, అలాగే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళందరి తరపు నుంచి మీకు జన్మదిన శుభాకాంక్షలు. Thank you.